Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు అందరినీ వేస్తున్నటువంటి సమస్య కరోనా సమస్య. కరోనా అనేది సెకండ్ వేవ్ లో చాలా వేగంగా అందరికీ స్ప్రెడ్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. దీని యొక్క సిమ్టమ్స్ వచ్చేసి సహజంగా అందరికీ తెలిసిందే, జ్వరము, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, గొంతులో గరగర, ఆ తర్వాత దీని బ్రీతింగ్ ప్రాబ్లం ఇలాంటివి రావడం జరుగుతుంది. అయితే చాలా మంది కూడా ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చినప్పటికీ వ్యాక్సిన్ వేసుకోవడానికి చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే ఆ వ్యాక్సిన్ అనేది అంత సక్సెస్ఫుల్ గా కావడం అనేది ఇంకా పర్ఫెక్ట్ గా కాలేదు. అంతేకాకుండా కొంతమందిలో సైడ్ ఎఫెక్ట్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా మంది కూడా భయపడుతుంటారు. అయితే మనం న్యాచురల్ గానే ఎలాంటి అంటే ఫుడ్ మామూలుగా రెగ్యులర్ తీసుకుంటున్నా కూడా ఆయుర్వేదంలో మనం కొన్ని కొన్ని మెడిసిన్స్ ద్వారా చాలా న్యాచురల్ గా మనం ఈ ఇమ్యూనిటీ పవర్ ని మనము పెంచుకోవచ్చు. అయితే ఈ వ్యాక్సిన్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే వ్యాక్సిన్ ఎంటర్ అయిన తర్వాత బాడీలోకి అది యాంటీబాడీస్ అన్నిటి కూడా డెవలప్ చేస్తూ మన యొక్క ఇమ్యూనిటీ పవర్ ని క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తుంది. సెకండ్ డోస్ పడ్డాక ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో ఇలా వాడిన అంటే ఈ డోస్ వేసుకున్న వాళ్ళకు కూడా కరోనా వచ్చినప్పటికీ దాని ప్రభావం అనేది వారి శరీరం మీద అంతగా ఎఫెక్ట్ చూపించదు, త్వరగా క్యూర్ అయిపోతుంది అన్నట్టు. అదే వ్యాక్సిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఇది హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే కాదు. సో ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ అన్నట్టు మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి. అదే విధంగా ఈ వ్యాక్సిన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాదా అని కూడా ఖచ్చితంగా అందరూ చెప్పలేకపోతున్నారు. సో ఆ విధంగా మనము ఈ ఆయుర్వేదంలో చిన్న చిన్న అంటే కొన్ని కొన్ని మెడిసిన్స్ ద్వారా ఇమ్యూనిటీ పవర్ని మనము చాలా తొందరగా చాలా ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ని డెవలప్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. రెగ్యులర్గా మనం తీసుకుంటూనే ఈ కరోనాను కట్టబెట్టడానికి కూడా ఈ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకు ముఖ్యంగా ఈ వచ్చేటువంటి చిన్న చిన్న దగ్గు వీటన్నిటికీ కూడా ఇది ఒక మంచి ప్రత్యామ్నాయం కూడా చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవచ్చు. కరోనా రాకుండా కూడా దీన్ని ముందుగా మనం తీసుకోవడం వల్ల ఆ శరీరంలో మంచి ఇమ్యూనిటీ పెరగడం, ఒకవేళ సహజంగా వచ్చేటువంటి జలుబు, దగ్గు, జ్వరం, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం, బాడీ అనేది మంచి హెల్తీగా తయారవడము, ఎంత తీవ్రమైనటువంటి కరోనా అటాక్ అయినా కూడా తట్టుకున్నటువంటి ఇమ్యూనిటీ అనేది బాడీకి అందించడం జరుగుతుంది. సో అవి ఏంటి, దాన్ని ఎలా వాడుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో దీనికి కావాల్సిందల్లా ముందుగా మూడు రకాల టానిక్ల పేర్లు చెప్తాను నేను. ఆ టానిక్ల పేర్లు గుర్తుపెట్టుకోండి. వాటిని అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో మీకు అవైలబుల్గా ఉంటుంది, లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకొని నేను చెప్పిన మోతాదుగా కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయి ఎలాంటి కరోనా పరిస్థితులు అయినా సరే మీరు తట్టుకోవాలన్నటువంటి స్టామినా మీకు అందుతుంది. సో అందులో మొదటి వచ్చేసి దశమూల కాదుత్రయం, దశమూల కాదుత్రయం అనే కషాయంలో దొరుకుతుంది. దశమూల కాదుత్రయం అనే కషాయం టానిక్ లాగా అవైలబుల్ గా ఉంటుంది. దాంతో పాటుగా అశోకారిష్ట, అశోక అరిష్ట, అశోకారిష్ట అనే టానిక్ కూడా లభిస్తుంది. దాంతో పాటుగా వసారిష్ట, అనే టానిక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ మూడింటిని తెప్పించుకొని రోజుకు ఒక ఫైవ్ ఎంఎల్ మోతాదులో ఉదయము, అంటే ఈ మూడు ఫైవ్ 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 ఎంఎల్ మూడు కలిపినా పర్వాలేదు, ఓకేనా. కలిపి ఒక గ్లాసులో పోసుకుంటే ఫిఫ్టీన్ ఎంఎల్ అవుతుంది. ఈ ఫిఫ్టీన్ ఎంఎల్కి థర్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేయండి, ఓకేనా. వాటర్, గోరువెచ్చని వాటర్ అయినా పర్వాలేదు, యాడ్ చేసి ఉదయము అన్నం తినక కానీ తినకముందు కానీ, అదేవిధంగా రాత్రి అన్నం తినక కానీ తినకముందు కానీ రెండు పూటల, ఉదయము రాత్రి రెండు పూటలు కనుక ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, కబుసర్ కుదినీర్ చూడండి, ఇది కూడా మంచి ఇమ్యూనిటీ పవర్ని డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇది శ్రీశ్రీ కంపెనీ వాళ్ళు డెవలప్ చేసినటువంటిది. ఈ కబ్సూర్ కుదిరి కూడా మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది, ఓకేనా. సో మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, స్పెల్లింగ్ అనేది జాగ్రత్తగా రాసుకోండి అందరూ, కుబినీర్. ఓకే, సో దీన్ని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, రోజు రెండు మాత్రలు చొప్పున తీసుకుంటున్నట్లయితే శరీరం యొక్క బాడీ అనేది, ఇమ్యూనిటీ అనేది విపరీతంగా పెరగడం, దానివల్ల మీకు ఎలాంటి కూడా ఎలాంటి వైరస్ అటాక్ అయినా కూడా తట్టుకునేటువంటి బాడీని మనం బిల్డ్ చేసుకోగలుగుతాం. వైరస్ వచ్చిన వాళ్ళైనా సరే దీన్ని ఫాలో అవ్వచ్చు, వైరస్ రాకుండా కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. సో ఇలాంటి ఫాలో అవడం వల్ల శరీరానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం హ్యాపీగా ఎలాంటి వైరస్ అయినా తట్టుకునే విధంగా మన బాడీని మనం బిల్డ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే ఫుడ్ కూడా ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను చాలా మంది కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఇమ్యూనిటీని మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. ఈ టీకాల వల్ల భయం ఉండి వేసుకోలేక ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుకుంటూ ఇబ్బంది పడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే బదులు ఇలాంటి న్యాచురల్గా ఆయుర్వేద మెడిసిన్ వాడుకోవడం వల్ల మనం న్యాచురల్గానే మన ఇమ్యూనిటీ మనం పెంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.